భవిష్యత్తు తరాలకు ఉపయోగపడేలా స్మార్ట్ సిటీ పనులు చేపడుతున్నామని నగర మేయర్ సునీల్ రావు అన్నారు. నగరంలోని కేబుల్ బ్రిడ్జ్ సమీపంలో 16 కోట్లతో నూతనంగా నిర్మిస్తున్న ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ కార్యాలయ భవనాన్ని మేయర్ సందర్శించారు. నగరపాలక సంస్థ పీఎంసీ అధికారులు కాంట్రాక్టర్లతో కలిసి అభివృద్ధి పనులను తనిఖీ చేశారు.
కమాండ్ కంట్రోల్ ద్వారా నగర భద్రతా చర్యల కోసం ఏర్పాటు చేసిన సర్వేలెన్స్ కెమెరాలు, traffic signalling, solid waste management addressing system తదితర అంశాలపై కమాండ్ కంట్రోల్ సిబ్బందిని ఆరా తీశారు. ఇప్పటికే 70% పనులు పూర్తవగా పెండింగ్ పనులు త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. జనవరి నెలలో ఎస్పీవీ కమాండ్ కంట్రోల్ భవనాన్ని ప్రారంభించనున్నామని సునీల్ రావు అన్నారు. స్మార్ట్ సిటీ ప్రాజెక్టులో 934 కోట్ల రూపాయల పనుల్లో భాగంగా 800 కోట్ల రూపాయల పైచిలుకు పనులు పూర్తి చేశామని తెలిపారు. మిగతా 134 కోట్ల రూపాయల పనులు అభివృద్ధి దశలో ఉన్నాయన్నారు. స్మార్ట్ సిటీ నగరాల్లో ఎక్కడా జరగని విధంగా karimnagar స్మార్ట్ సిటీ లిమిటెడ్లో అభివృద్ధి పనులు చేపట్టామని తెలిపారు. ఎస్పీ ఆఫీస్తో పాటు సమీకృత మార్కెట్లు, డిజిటల్ లైబ్రరీ లాంటి ప్రాజెక్టుల పనులు కొనసాగుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ ఐలేందర్ యాదవ్, పీఎంసీ అధికారులు, కాంట్రాక్టర్ తదితరులు పాల్గొన్నారు.
karimnagar నగర ప్రజలకు మరి ఏదైతే స్మార్ట్ సిటీ ఫలాలు అందాలని చెప్పేసి అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి భావించి మరి దీనిలో స్మార్ట్ సిటీగా ఎంపిక చేయడం, దాని తదనంతరం 934 కోట్ల రూపాయలతోటి మరి వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టే మన ప్రణాళికను ఆమోదించడం, దాని ప్రకారంగా పనులు కూడా పూర్తి చేసే కార్యక్రమం కూడా జరిగింది. ఇప్పటికే దాదాపు 800 కోట్ల పైచిలుకు పనులు పూర్తయినాయి. ఇంకా మిగతా 134 కోట్ల రూపాయల పనులు వివిధ దశలో అభివృద్ధి దశలో ఉన్నాయి. దానిలో ఒకటి మరి స్పెషల్ పర్పస్ వెహికల్ ఆఫీస్ అయితే karimnagar స్మార్ట్ సిటీకి అయితే స్పెషల్ పర్పస్ వెహికల్ ఏర్పాటు చేసినారో దానికి సంబంధించిన ఎస్పీబీ ఆఫీసు గతంలో 14.5 కోట్ల రూపాయలతోటి మనం ఆమోదించి మరి బోర్డు ఆమోదించి టెండర్ పిలిచి పనులు కొనసాగుతూ ఉన్నాయి. మళ్ళీ ఇటీవల బోర్డు మీటింగ్లో ఇంకా 2 కోట్ల రూపాయలు అదనంగా కావాలంటే కూడా మరి శాంక్షన్ ఇవ్వడం జరిగింది. మరి 16.5 కోట్లతో జరుగుతున్న పనులు పరిశీలించడానికి ఈరోజు నేను మరి గౌరవ కార్పొరేటర్ ఐలేందర్ యాదవ్ గారు, మరి అదేవిధంగా స్మార్ట్ సిటీ పిఎంసీకి సంబంధించినటువంటి అధికారులు, అదేవిధంగా కాంట్రాక్టర్ సంబంధించిన అధికారులు కూడా రావడం జరిగింది. మరి ఇప్పటికి పనులు దాదాపుగా 70% వరకు పూర్తయినాయి. ఇంకా మిగతా 30% పనులు కూడా పూర్తి చేసి జనవరిలోగా ఈ బిల్డింగ్ను ప్రారంభించాలని మరి వాళ్ళకు టార్గెట్ కూడా విధించడం జరిగింది. దీని లోపల ఈ బిల్డింగ్ మొత్తం పూర్తి అయితే ఇక్కడ స్మార్ట్ సిటీకి సంబంధించిన ఎండి ఆఫీస్ కావచ్చు, స్మార్ట్ సిటీకి సంబంధించిన ఇతర ఆఫీస్ కావచ్చు, పిఎంసీ వాళ్ళకి సంబంధించిన ఇతర ఆఫీస్ కావచ్చు, అయితే మున్సిపల్ ఆఫీస్లో ఉన్న కమాండ్ కంట్రోల్ సెంటర్ ఇక్కడ షిఫ్ట్ చేసుకోవడం కావచ్చు, అన్నీ కూడా ఇక్కడి నుంచే పరిపాలన జరుగుతాయి. కాబట్టి ఏదైనా బోర్డు మీటింగ్ సంబంధించిన సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం, సమావేశ మందిరం కావచ్చు, అన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాం ఇక్కడ.